నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లా Kadapa MLA మనం చూసుకుంటే మాధవిరెడ్డి గారికి పెద్ద షాక్ తగిలిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే Kadapa కు చెందిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి ముఖ్య అనుచరుడు తిరుమలేష్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మహానాడు ఎమ్మెల్యే పేరు చెప్పి విద్యా సంస్థల వద్ద డబ్బులు వసూలు చేసినట్లు ఆయన పైన ఆరోపణలు వచ్చాయి. మంత్రి నారాయణకు చెందిన విద్యా సంస్థల వద్ద కూడా తిరుమలేష్ వసూళ్లకు యత్నిస్తూ ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తెలుగుదేశం అధిష్టానానికి నారాయణ ఫిర్యాదు చేశారు. దీంతో తిరుమలేష్ను సస్పెండ్ చేయాలని చెప్పి ఆదేశాలు వచ్చాయి. మరోవైపు తిరుమలేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా పైన అన్యాయంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన యొక్క ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆ యొక్క ఆరోపణలు ఖండించడం జరిగింది. ప్రస్తుతం Kadapa MLA మాధవిరెడ్డి గారి ముఖ్య అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఆయనే పలు విద్యా సంస్థల నుంచి కానీ, డాక్టర్ల నుంచి కానీ, లేకపోతే వ్యాపారస్తుల నుంచి మహానాడుకు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత నిజానిజాలు తేలాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.